పట్టణాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికులది కీలక పాత్ర. వారు అహోరాత్రులు కష్టపడి పనిచేయడం వల్లే పట్టణాలు పరిశుభ్రంగా ఉండడంతో పాటు ప్రజలు రోగాల బారిన పడకుండా ఉంటున్నారు. మరి వారు ఎప్పుడు పనిచేస్తారో తెలుసా? ప్రజలంతా గాఢ నిద్రలో ఉంటే వారు మాత్రం రోడ్లు ఊడుస్తూ కనిపిస్తారు. ఉదయాన్నే కొందరు నిద్ర కూడా లేవకముందే వారు మాత్రం రోడ్లు, కాలువలు శుభ్రం చేసే పనులను ప్రారంభిస్తారు. మరికొందరు ఇంటింటికి తిరుగుతూ ఇళ్లలో పేరుకుపోయిన చెత్తను సేకరిస్తారు. అలా వారు అహోరాత్రులు కష్టపడడం వల్లే పట్టణాలన్నీ పరిశుభ్రంగా ఉంటున్నాయి. నల్గొండ మున్సిపాలిటీలో మొత్తం 613 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు.
నేను మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్, నా పేరు శ్రీనివాస్. మా యొక్క పురపాలక సంఘం యొక్క విధులు ప్రతిరోజు ఉదయం 4:30కు స్టార్ట్ అవుతుంది అటెండెన్స్. మా దగ్గర 8 పాయింట్ల దగ్గర అటెండెన్స్ ఉంటుంది. 4:30 ఒక 15 మినిట్స్లో అటెండెన్స్ కంప్లీట్ అయిన తర్వాత 5కి అందరూ విధులు చేరిపోతారు. తర్వాత డోర్ టు డోర్ కలెక్షన్ వెళ్ళే వారు వెహికల్స్ ద్వారా వెళ్తారు. తర్వాత మెయిన్ రోడ్ స్వీపింగ్ వచ్చే వాళ్ళు వేరే, తర్వాత డ్రైనేజ్ క్లీనర్స్ అందరూ కూడా తమ యొక్క విధులు ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. 5 గంటల నుంచి 10 గంటల వరకు, తర్వాత 10 గంటలకు 10:30కు దిగి మళ్ళీ తర్వాత 2 గంటల నుంచి 5 గంటల వరకు డ్యూటీ చేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మళ్ళీ దీంతోపాటు నైట్ శానిటేషన్ ఉంటుంది. నైట్ 9 గంటలకు అటెండెన్స్, 9:30కి స్టార్ట్ అయ్యి మార్నింగ్ 4:30 వరకు అది నైట్ మెయిన్ రోడ్ స్వీపింగ్ చేస్తాం. ఎందుకంటే మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కమర్షియల్ ఏరియా మొత్తం ఆ స్వీపింగ్ ఉంటుంది. తర్వాత డోర్ టు డోర్ కలెక్షన్లో కూడా మళ్ళీ ఒక టీం ప్రత్యేకమైనది షాప్స్ నుంచి కలెక్ట్ చేస్తుంటాము. కమర్షియల్గా ఓన్లీ మెయిన్ షాప్లలో ప్రతిరోజు 3 times, 2 times sweeping, 3 times door to door collection చేస్తున్నాం. మా యొక్క మున్సిపల్ విధులు ప్రతినిత్యం కార్మికులతో పాటు ఇలా నడుస్తుంటుంది.
నల్గొండ పట్టణంలోని ఇండ్లు, వ్యాపార సముదాయాల నుండి చెత్తను సేకరించడానికి 46 ట్రాక్టర్లు, 60 ఆటోలు ఉన్నాయి. వీటి ద్వారా పట్టణంలో పోగుపడే చెత్తను ప్రతిరోజు సేకరించి డంపింగ్ యార్డుకు తరలిస్తుంటారు. టన్నుల కొద్దీ వెలువడే చెత్తను ఎప్పటికప్పుడు శుభ్రం చేయడానికి వారు 3 షిఫ్టులలో విధులు నిర్వహిస్తారు. తెల్లవారుజామున 4:30 విధులకు హాజరై అటెండెన్స్ పూర్తి చేసుకున్న అనంతరం 5 గంటలకు కాలనీలలోని వీధులను ఊడ్చడం, మురికి కాలువలను శుభ్రం చేయడం, రోడ్ల వెంట పెరిగే పిచ్చి మొక్కలను తొలగించడం కొందరి కార్మికుల పని. మరికొందరు కార్మికులు మాత్రం ఇంటింటికి తిరుగుతూ చెత్తను సేకరిస్తారు. ఇలా మధ్యాహ్నం 1 గంట వరకు పనులు ముగించుకొని తిరిగి అటెండెన్స్ వేసే ప్రాంతానికి చేరుకొని మళ్ళీ అటెండెన్స్ వేసి ఇళ్లకు వెళ్ళిపోతుంటారు. మరో షిఫ్ట్లో రాత్రి 9:30 పని ప్రారంభించి తెల్లవారుజామున 4 గంటల వరకు ప్రధాన రోడ్లను శుభ్రం చేయడం, దుకాణాలు, వ్యాపార సముదాయాల వద్ద పోగుపడిన చెత్తను సేకరించడం చేస్తుంటారు. ఇలా ఉదయం, రాత్రి వేళల్లో పనిచేస్తూ అటు ప్రధాన రోడ్లను, ఇటు కాలనీలలోని రోడ్లను శుభ్రం చేయడమే కాకుండా ఇళ్ల నుండి ఉత్పత్తి అయ్యే చెత్తను సేకరిస్తూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ఇంత శ్రమ చేసిన వారికి అందే వేతనం మాత్రం అరకొరగానే ఉంటుంది.
పొద్దుగాల 4 గంటల నుంచి 1 గంటల వరకు, పొద్దుగాల 5 గంటలకు తంబేసి కాలువలు తీయడం, రోడ్ల వెంబడి చెట్లు కొట్టడం, ఊడ్చడం, మోరీలు తీయడం, అన్నీ డ్రైనేజ్ క్లీన్ చేయడం ఇవన్నీ చేస్తాం. ట్రాక్టర్ల తడి చెత్త, పొడి చెత్త, ఇల్లు డోర్ టు డోర్ చెత్త ఎత్తడం ఇవన్నీ చేస్తున్నాం. డ్రైనేజీకి కాలువలు తీయడం.
5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు చేస్తాం సార్. బండికి పోతాం, చెత్త ఎత్తాము, డోర్ డోర్ వేస్తాము. అట్లా 1:30 దాకా చేస్తాం సార్. కాలువ కుప్పలు ఎత్తాం, మోరీలు తీస్తాం, అన్నీ చేస్తాం సార్.